హాయ్, హలో, నమస్తే, వనకం. నేను మీ పూజాని. ఇవాళ మనం ఏకాక్షి కొబ్బరికాయ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఏకాక్షి నారికేలం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం అని భావిస్తారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక కన్ను గల కొబ్బరికాయ అని అర్థం. సాధారణంగా కొబ్బరికాయలన్నిటికీ మూడు కళ్ళు ఉంటాయి. ఈ మూడు కళ్ళలో రెండు కళ్ళు గుండ్రంగాను ఒక కన్ను వెడల్పుగాను ఉంటుంది. వెడల్పుగా ఉన్న కన్నుని నోరుగాను, గుండ్రంగా ఉన్న కళ్ళని రెండు కళ్ళగాను చెబుతుంటారు. ఏకాక్షి నారికేలానికి ఒక కన్ను ఒక నోరు మాత్రమే ఉంటుంది. ఇవి దొరకడం చాలా కష్టం. వేలాది కొబ్బరికాయలలో ఏ ఒక్కటో ఇలా రావచ్చు. ఏకాక్షి నారికేలం ప్రసాదంగా నివేదన చేయబడేది కాదు. దానిని పూజలోనే ఉంచాలి, పగలగొట్టకూడదు. ఏకాక్షి నారికేలాన్ని పూజించే ఇంట్లో నిరంతరం లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ధాన్యాగారం, నగదు పెట్టే బీరువా, పూజాస్థలం ఎక్కడ ఏకాక్షి నారికేలం ఉంచినా ప్రతిదినం పూజించాలి. అలా చేయడం వల్ల ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. వ్యాపార కేంద్రాల్లో ఉంచితే దీని ప్రభావం లాభదాయకంగా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Mystic Tales by Pooja. Thank you.